ఆయన లైఫ్‌లో జరిగినవి కూడా అన్నీ మీరు చూసుంటారు. ఆయన మ్యారేజ్ కానివ్వండి అంతా కూడా.
యాహ్! సో, బిఫోర్ మ్యారేజ్ నుంచి ఉన్నాను నేను.
హ్మ్.
సో, ఇప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఉన్నాను. చిన్మయి గారు ఆహ్, ఆఫ్‌కోర్స్ అందరికి తెలిసిన విషయమే.
హ్మ్. వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్ కదా?
యాహ్! యాహ్! అవును. <chuckles> సో
<chuckles> ఎలా వాళ్ళిద్దరికి అసలు ఎలా పరిచయం?
అంటే లైక్ ఆహ్, సార్‌కి కూడా వాయిస్ చాలా ఇష్టం. అంటే చిన్న తమిళ్‌లో టాప్ సింగర్ కదా!
హ్మ్.
సో, మంచి, మంచి మంచి బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్నాయి కదా!
హ్మ్.
అండ్ మా సార్ మమ్మీకి అంటే రాహుల్ గారి మమ్మీకి కూడా తను యాక్చువల్లీ ఫ్యాన్ అనమాట. అంత లైక్ రా మన రాహుల్ సార్ వాళ్ళ మమ్మీ చిన్మయి గారికి ఫ్యాన్.
హ్మ్.
అంత ఇష్టం వాయిస్ అంటే.
ఓకే.
సో, అండ్ ఇంకొకటి ఏంటంటే ఆహ్, అందాల రాక్షసి మూవీకి తనే డబ్బింగ్ చెప్పటము.
హ్మ్.
సో, తిను అలాగా బాండింగ్ అనేది సో, అలాగా ఈజీగా కలిసిపోయారనమాట.
ఓకే.
సో
ఆహ్, బట్ అప్పటికే యాక్చువల్‌గా రాహుల్ గారు వచ్చినప్పటికే చిన్మయి ఆల్రెడీ టాప్ ప్లేస్‌లో ఉన్నారు.
అవును. అవును.
కదా! సో
అంటే వాళ్ళకి జనరల్‌గా ఏంటంటే అండి, వాళ్ళకి ఇలాంటివి ఏం లేదండి. సో, నువ్వు ఈ స్టేజ్‌లో ఉన్నావు, నేను ఈ స్టేజ్‌లో ఉన్నాను.
హ్మ్.
సో, నీకిలాగా, నాకిలాగా నిల్లు. so, ఆహ్, అంటే టు బీ హానెస్ట్ అంటే కెమెరా ముందు చెప్పాలో తెలియదు.
Down to earth persons.
ఆహ్, అంటే చాలా మందికి తెలియదు.
హ్మ్.
So, like they are beautiful couple అండి.
కపుల్. యాహ్!
ఈ బయట పిచ్చి జనాలు ఏదేదో అనుకుంటా ఉంటారులే కానియండి. But beautiful couple. అంటే జనరల్‌గా చిన్మయి గారు కూడా చాలా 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 మంచి, అంటే లైక్ నాకు ఇంత ఇష్టం అనమాట.
హ్మ్.
రాహుల్, చిన్మయి.
వావ్!
సో, రాహుల్.
పచ్చబొట్టు వేయించుకున్నారు రాహుల్ చిన్మయి అని చెప్పేసి.
సో, నాకు ప్రాణం ఇస్తాను ఇద్దరంటే.
హ్మ్.
అయితే అంటే నేను ఇప్పుడు వాళ్ళ గురించి ఎంత చెప్పినా కూడా చూసే పీపుల్ ఏమనుకుంటారంటే, ఓకే ఈ అబ్బాయి వాళ్ళ దగ్గర ఉన్నాడు కాబట్టి సో వాళ్ళని బూస్ట్ <chuckles> ఇట్లా ఇట్లా మాట్లాడుతున్నాడు అని అనుకుంటారులే కానీ నేను జర్నీ చేశా కాబట్టి మాట్లాడుతున్నాను.
హ్మ్.
లైక్ అంటే బయట జరుగుతున్న దానికి అలా రియాక్ట్ అవుతున్నారు కాబట్టి ఆహ్, అలా అగ్రెసివ్గా కనిపిస్తున్నారు అంతేగాని అంతకి డబల్ కూల్ అనమాట.
హ్మ్.
సో
అండ్ రాహుల్ గారితో కంపేర్ చేస్తే ఏ మాటకి ఆ మాట కానీ చిన్మయి గారు మాత్రం కొంచెం గట్టిగానే మాట్లాడతారు కదా! ఏ విషయం గురించైనా.
అంటే జరుగుతున్న సిచ్యువేషన్ మైండ్లో పెట్టుకొని తను అలా రియాక్ట్ అవుతారు. So అలాగనమాట.
Yes.
అండ్ రాహుల్ సార్ కూడా తనకి ఎలా సపోర్ట్ చేయాలో అలాగా లైక్ బ్యాకప్ అనమాట.
Yeah! But she is very beautiful. Not only outside, inside కూడా. ఎందుకంటే ఏదైనా ఒక ఇష్యూ రైజ్ అయింది అంటే దాని గురించి ఎక్స్‌ప్లెయిన్ చేయడం కానివ్వండి, at the same టైమ్ yeah!
yeah, మీరు ఎప్పుడైనా కలిసి ఉంటారు మేబీ. <chuckles>
కలిసాను. And at the same time Samantha గారి గురించి ఏదైనా ఒక చిన్న టాపిక్ వచ్చిందంటే వాళ్ళందరిది కూడా ముగ్గురిది కూడా చాలా బ్యూటిఫుల్ బాండింగ్.
అవును.
అండ్ రాహుల్ గారు, సమంత గారు అండ్ మన చిన్మయి గారు ముగ్గురు కూడా బ్యూటిఫుల్ బాండింగ్.
సో అవును, వెన్నెల కిషోర్ గారు, అడివి శేషు, ఈ సుజిత్ గారు, సుజిత్.
యాహ్! వీళ్ళంతా ఒక బ్యాచ్ కదా!
సో వీళ్ళంతా ఒక బ్యాచ్ అనమాట.
యాహ్!
సో టక్కనే ఉన్నా కానీ వెంటనే అందరూ షేర్ చేసుకొని రియాక్ట్ అయ్యే టైప్ అనమాట.
హ్మ్. మేబీ వీళ్ళ ఐదుగురికి ఒక గ్రూప్ ఉంటదనుకుంటా.
కంపల్సరీ.
కదా! <chuckles>
ఏది అంటే ప్లస్ మైనస్ ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు షేర్ చేసుకుంటారు, డిస్కస్ చేసుకుంటారు.
హ్మ్.
అంటే తక్కువ టైంలో అంటే ఫ్రెండ్షిప్కి ఏజ్ లేకుంటే డేస్ అది అవసరం లేదండి.
ఎ హ్మ్. హ్మ్.
ఫ్రెండ్షిప్కి జనరల్గా ఏం కావాలంటే లైక్ ఇన్సైడ్ హార్ట్ అది ప్యూర్గా ఉందనంటే వెంటనే కనెక్ట్ అయిపోతారు.
హ్మ్. ఏ- ఏదైనా చిన్న విషయం గురించి అంటే ఈవెన్ ఇప్పుడు సమంత గారిది అప్పుడు ఆ ఇష్యూ జరిగినప్పుడు ఏదైనా చిన్న మాట సమంత గారి గురించి ఎవరైనా మాట్లాడినా కానీ వీళ్ళిద్దరు అసలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు.
సో యా, సో అంటే వాళ్ళు వీళ్ళు కూడా మంచి బ్యాక్ సపోర్ట్ అనమాట.
హ్మ్.
ఏదున్నా కానీ అందరు షేర్ చేసుకొని ఏదైనా కానీ సో అలా కూల్ చేసే టైప్ అనమాట.
హ్మ్.
రెచ్చగొట్టే టైప్ పీపుల్ కాదు, సో కూల్ చేసే టైప్ పీపుల్.
ఎస్.
అలాంటి పీపుల్ ఉండాలి మన సరౌండింగ్ ఉన్నప్పుడు. ఏంటంటే ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఉంటాయి, మనం ముందు ముందు వెళ్ళటానికి చాలా హెల్ప్ అవుతాయి.
చిన్మయ్ గారికి కూడా మీరు మేకప్, హెయిర్ స్టైల్?
నేను హెయిర్ కటింగ్ కానీ స్టైల్ కానీ ఏదైనా ఈవెంట్ ఉన్న ఇక్కడ హైదరాబాద్ వచ్చారంటే నేను రాహుల్ గారికి, చిన్మయ్ గారికి వీళ్ళకి నేనే చూసుకుంటాను అనమాట.
హ్మ్.
సో వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడిని సో
హుహు. ఓకే. బేసిక్‌గా వాళ్ళు ఉండేది చెన్నైలోనా?
చెన్నైలో. ఎందుకంటే తను అక్కడ కొంచెం బిజీగా ఉంటారు, కొన్ని బిజినెస్లు అక్కడ ఉండటం వల్ల అక్కడ బిజీగా ఉంటారు.
హ్మ్.
అండ్ రాహుల్ సార్ ఇక్కడ మన తెలుగు బాగా పీపుల్ బాగా లైక్ చేసి ఆయనకు తెలుగు బాగా ఇష్టం అనమాట.
హ్మ్.
టు బి ఆనెస్ట్ చెప్పాలంటే నేను సార్కి తెలుగు నేర్పించాను, ఆయన నాకు తమిళ్ నేర్పించారు అనమాట.
హ్మ్.
సో ఇలా <laughs>
ఈవెన్ డ్రైవింగ్ కూడా నేర్పించారు. <chuckles> ఒక హీరోతో డ్రైవింగ్ నేర్చుకున్నారంటే మామూలు విషయం కాదది.
యా, సో అలా జరిగింది. ఈరోజు ఇంతమందికి సో ఒక వే చూపిస్తున్నానంటే ఆయన సపోర్ట్ వల్ల.
ఈరోజు ఇలా కూర్చొని మాకు ఇంటర్వ్యూ ఇవ్వడం.
<laughs> బట్ ఎస్పెషల్లీ thank you మీకు చెప్పాలి, లైక్ ఇట్లా పట్టుకొని వచ్చి చేద్దాము, మంచి సపోర్ట్ ఉంటుంది అని అన్నారు చూసారా.
<chuckles> <chuckles> ఆహ్, this is all about because of Arya అండి. ఆహ్, Aryan ఆహ్, Aryan Rajesh Daggubati my close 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 friend యాక్చువల్‌గా తను.
Arya gold. యా, నాకు ఎప్పుడున్నా కానీ మచ్చా నువ్వు చేయగలవరా, నువ్వు చెయ్యి, నీకు నేనున్నా, నీకు ఏది కావాలన్నా నేనున్నాను చెయ్యి అంటే.
హ్మ్.
ఆర్య అంటే సమంత మేడంకి పర్సనల్ అనమాట. సో చాలా లాంగ్ టైం నుంచి తనతోనే ఉన్నారు.
ఆవిడ ఆల్మోస్ట్ మీ ఇద్దరిది ఒకటే టైం అనుకుంటా. థర్టీన్ ఇయర్స్ ఇద్దరు కూడా.
ఒకటే టైం అండి, ఒకటే టైము, థర్టీ ఇయర్స్.
థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కాదు, థర్టీన్ ఇయర్స్ ఇండస్ట్రీ వీళ్ళిద్దరిది.
<laughs> సో మా బావ, సో బావ బావ అనుకుంటా ఉంటాం, మచ్చా మచ్చా బావ అనేసి.
ఆర్య నాకు హ్మ్.
సో మనోడు అటు అటు బిజీ, నేను ఇంక ఇటు బిజీ బిజీగా ఉన్నాను. బట్ ఎప్పుడు మంచి సపోర్ట్ అనమాట నాకు.
ఆర్య యాక్చువల్‌గా నాకు ఫ్యామిలీ ఫ్రెండ్. ఆర్య వాళ్ళ వైఫ్ తేజు, కొడుకు Chaitanya.
ఓకే okay Chaitanya,
బేసిక్‌గా ఏంటి అంటే ఆర్య నాకు ఫస్ట్ చెప్పినప్పుడు ఇలాగా మీ గురించి చెప్పి, హను అని నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అండ్ నాకు సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా, బట్ చాలా కష్టపడి ఏమీ లేకుండా ఇండస్ట్రీకి వచ్చి ఇప్పుడు పది మందికి ఉపాధి కల్పించే ప్లేస్లో హను ఉన్నాడు.
okay okay
డెఫినెట్గా హనుది ఇంటర్వ్యూ చేయాలి మనం అని చెప్పేసి Arya చెప్పడం, నేను వెంటనే ఓకే ఆర్య అంటే నేను మర్చిపోయాను.
nice nice.
ఆర్య చెప్పిన తర్వాత ఒక వన్ week మళ్ళీ ఆర్యానే నాకు ఫాలో అప్, హనుది ఇంటర్వ్యూ గురించి ఏమైనా మాట్లాడారా అని చెప్పి అంటే, లేదా ఆర్య మర్చిపోయాను.
Yeah yeah లేదు బావ ఎలా అంటే ఆర్య బావ అంటే లైక్ ఒక మాట అన్నాడంటే అది అది హండ్రెడ్ పర్సెంట్ అరే ఇది చేద్దాం అని అంటే చేసేయటం అంతే.
ఆర్య నా ఫ్రెండ్ అని చెప్పట్లేదు, but Arya very beautiful human being.
yeah అవును, అంటే ఇండస్ట్రీలో కూడా నెగిటివ్ అంటే ఒక పర్సన్ అంటే జనరల్గా పీపుల్ అంటే యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో ఎక్కువ ఇలా మాట్లాడతారండి.
And Samantha గారు ఆర్యాకా?
సో ఆహా జనరల్గా పెద్దవాళ్ళ దగ్గర వర్క్ చేస్తున్న పీపుల్కి అతనికి యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో ఎక్కువ, ఏంటంటే పెద్దవాళ్ళ దగ్గర టాప్ హీరోయిన్ దగ్గర వర్క్ చేస్తున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
బట్ హీఈస్ లైక్ అలా కనపడ్డు.
అస్సలు.
సో ఎవరికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో అంత రెస్పెక్ట్ ఇస్తాడు.
He is very down to earth.
కష్టం ఏదైనా జరుగుతుందంటే గుర్తిస్తాడు.
హ్మ్.
సో ఇప్పటి నుంచి తను ఫుడ్ బిజినెస్లో ఏ పెట్టాడు, అప్పటి నుంచి ఫస్ట్ నుంచి మాది డిస్కషన్ అంతా బిజినెస్ బిజినెస్ ఈ టైప్ డిస్కషనే ఉండేదన్నమాట. బట్ తను చెప్పినా కూడా మీరు గుర్తుపెట్టుకొని సరే అంటే ఫ్రెండ్ చెప్పాడని కాకుండా కానీ మీరు కూడా సరే ఈ అబ్బాయికి మన తరపు నుంచి కూడా ఒక చిన్న ఒక చెయ్యిద్దాము అనేసి మీరు కూడా వచ్చారు.
హ్మ్.
నిజంగా especially thank you thank you.
<chuckles> డెఫినిట్‌గా హను. బేసిక్‌గా ఏంటంటే మీలాంటి వాళ్ళని బయటకు తీసుకురావాలి. ఆహ్, ఎప్పుడు మీరు ఆహ్, కెమెరా వెనకే ఉండకూడదు. ముందుకు కూడా రావాలి.
యా నేను అంటే రాహుల్ సార్ యాక్ట్ చేసిన మూవీస్లన్నింటిలో నేను చిన్న క్యారెక్టర్ ఉంటుంది నాది కంపల్సరీ.
హ్మ్.
చీలాసో మూవీలో అయితే కొంచెం నేనే విలన్ కమ్ కమెడియన్ టైప్ అనమాట.
Okay.
చీలాసో సార్కి నేషనల్ Award వచ్చింది కదా direction movie Debut.
Okay. Yeah! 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 Yeah!
ఆ మూవీలో సుశాంత్ గారిని కొట్టి హీరోయిన్ని రూమ్లోకి వెళ్ళి చోరీ చేద్దామని చెప్పి వెళ్ళి అంబులెన్స్ నుంచి పరిగెత్తి నేనే అక్క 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 వద్దక్క అక్క అక్క అంటాను.
మన సుశాంత్ గారు హీరో. హ్మ్. ఆ! Is that you? ఓకే. Okay. Okay.
So అది అండ్ దృష్టి మూవీలో కానీ అండ్ యా
తెలీదయితే ఇప్పటి వరకు నాకు ఈ విషయం. చూసాను ఆ సీన్ నేను. ఆహ్, ఆ వాళ్ళ మదర్ హాస్పిటల్‌లో ఉన్నప్పుడు.
ఇంటికి కీ తీసుకుందాం అని వస్తారు కదా, అప్పుడు నేనే అనమాట.
యాహ్! యాహ్! హ్మ్. ఓకే.
సో నువ్వు లేదా నువ్వు చెయ్యాలి అని, నా చేయలేను.
ఓకే. ఇంత చిన్నగా ఉన్నావు పాపం అంత పెద్ద హీరోయిన్‌ని ఏం చేద్దాం అనుకోని వెళ్ళావు హను?
సో అది. అండ్ మన్మధుడు టూ మూవీలో కూడా ఇంటర్వెల్ క్లైమాక్స్ ముందు ఇంటర్వెల్ క్లైమాక్స్ ముందు వచ్చి వెన్నెల కిషోర్ గారికి లెటర్ ఇస్తాను, కొరియర్ బాయ్ లాగా వస్తాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
వచ్చి లెటర్ ఇచ్చేస్తే ఆ లెటర్ పట్టుకొని ఇట్లా పడుకొని కామెడీ సీన్ ఒకటి ఉంటుంది అనమాట స్టేజ్ మీద, నాకు సార్కి లెటర్ ఇస్తాను.
హ్మ్. ఓకే.
సో ఆ సీన్ కానీ, సో ఇప్పుడు చేస్తున్న మూవీలో కానీ, సో అన్ని మూవీస్లో కంపల్సరీ ఒకటి చిన్నది.
హ్మ్. అంటే రాహుల్ గారు చెప్తారా? హను ఇది నువ్వు చేయబోతున్నావు అని చెప్పేసి?
అంటే టాలెంట్ ఉన్న పర్సన్ నా దగ్గరే ఉన్నాడు కదా, నువ్వెందుకు చెయ్యవు, దా చేదుగందా ఆయన ఆ ఎంకరేజ్మెంట్లో మాత్రం నిజంగా
హ్మ్. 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 హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందేనా?
ఎవరుంటారండి అలాగా, ఎవరు ఒప్పుకోరు కదా.
హ్మ్.